హాయ్ అండి అందరికీ, welcome back to Miryala Kavitha vlogs. మేము Shirdi వెళ్ళినాం కదా. Shirdi వెళ్ళినప్పుడు మనకి అక్కడ రైసు, అక్కడ భోజనము అంటే అక్కడ వాళ్ళు గుగ్గిళ్ళతోటి శనగలతోటి వండి ఎక్కువ చపాతీలు అవి తింటారు కదా. మనకైతే అది ఎక్కువ నచ్చదు. అంటే ఒకసారి తింటాము అట్లా తినగలుగుతాం, కానీ ఎక్కువ టైమ్స్ అయితే తినలేము కదా. అయితే షిరిడీలో మన కోసం అంటే ఎప్పటి నుంచో ఉంది, అంటే 8 years ఉందంట. మాకైతే తెలీదు. మేము ఫస్ట్ టైము మాకు గుడి దగ్గర సేవా వాళ్ళు కలిసి చెప్పారనమాట, అమ్మ మీరు ఎంతమంది వచ్చిర్రు ఏంది, ఇక్కడ ఫ్రీ భోజనం ఉంటుంది, ఆంధ్ర భోజనము, సాయి భరద్వాజ్ ఆశ్రమం అంటది. అసలు చాలా బాగుంది, మేము అనుకోలే ఇంత బాగుంటుందని. అయితే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిండనమాట. వాళ్ళే మనకు ఆటో కూడా పంపించిర్రు అక్కడ దనక, బాబా గుడి దనక. అడ్రస్ తెలియదు కదా, మేము వెళ్ళినాం అనమాట.
అక్కడ తీసిన.
ఓం సాయిరామ్. అసలు మనకి మంచి భోజనం షిరిడిలో కావాలి అంటే సాయి భరద్వాజ్ ఆశ్రమం ఇక్కడికైతే వెళ్ళి తినొచ్చు అనమాట.
యూట్యూబ్లో పెడతా.
2 పూటల భోజనం అయితే ఉంటుంది, మధ్యాహ్నము నైట్ కూడా. మనం ఎన్ని రోజులు ఉన్నా సరే వెళ్ళి ఫ్రీ భోజనం చెయ్యొచ్చు. మనకి ఏదన్నా రాయాలనిపిస్తే రాయొచ్చు, లేకపోతే ఏం లేదు.
Thanks అండి. నమస్తే. యూట్యూబ్లో పెడితే ఇంకా బాగా రీచ్ అవుతుంది.
చెప్తారా ఏమన్నా? తర్వాత మాట్లాడతా.
తర్వాత మాట్లాడాలి. Okay, thank you.
అసలు మాకైతే చాలా వీళ్ళైతే 2 రోజుల నుంచి అక్కడ అంటే బాబా వారి దాంట్లో భోజనం ఫ్రీనే, ఫ్రీ పెడతారు. కానీ మనం ఎక్కువ అవి ఇక్కడ భోజనం మనకి అలవాటు ఉండదు కాబట్టి మనం ఎక్కువ కారము, పచ్చళ్ళు, కూరలు అవి కావాలి కాబట్టి, మనకు అన్నం కావాలి కాబట్టి అక్కడ ఆంధ్ర భోజనం తిన్నారు వీళ్ళంతా. అబ్బా 3 రోజుల తర్వాత మంచి భోజనం చేసినవి అని అందరు మస్తు ఫీల్ అయ్యారు. చాలా బాగుంది. మీరు ఎవరైనా Shirdi వస్తే గనక కాంటాక్ట్ నెంబర్ అయితే నేను పెడతా అండి దీంట్లో.
ఏం కాదు, ఏం కాదు.
ఈ వీడియోలో వాళ్ళ బోర్డు మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మన తమ్ముళ్ళలో ఉంటుంది.
దువ్వెన వస్తుందిరా, వాయిస్ మాట్లాడు.
చూడండి, చూసి ఆ ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళండి. మీరు ఎన్ని రోజులు ఉన్నా సరే అక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి రూమ్స్ కూడా.
శశి మాట్లాడు నాకు. నిన్నేం తీయట్లేరా, నిన్ను తీయలే శశి, అసలు తీయలేదురా నిన్ను. అగో ఈ పిల్లని
ఇక్కడ ఆంధ్ర భోజనం అండి, సూపర్ ఉంది, తింటున్నాము. బాబా ఇక్కడ తీసుకొచ్చాడు మమ్మల్ని.
గట్టిగా.
ఇక్కడ ఆశ్రమం ఉంది. మీరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే ఇక్కడ రండి.
ఓకే.
మేము అడ్రస్ అందులో పెడతాము, చూడండి.
నువ్వు చెప్పు మాధవ్, ఎట్లుంది భోజనం, ఎట్లుంది?
చాలా బాగుందండి.
మనకు తెలియదు కదా, ఇప్పుడు ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడ.
బాగుందా?
హాయ్ అండి, భోజనం తిన్నాము.
నువ్వు చెప్పు, ఎట్లుంది భోజనం, ఏం సంగతి?
బాగున్నాయి అక్క.
ఆ,
ఇక్కడ ఆంధ్ర భోజనం లాగా ఉందండి.
ఆ,
మన టెంపుల్ నుంచి ఇక్కడికి 10 రూపీస్ ఆటో ఇస్తే వస్తుంది.
ఆ.
కానీ బాగుంది ఆంధ్ర భోజనం.
భరద్వాజ ఆశ్రమం.
భరద్వార ఆంధ్ర.
ఎంతమంది వచ్చినా వాళ్ళు కాదనరండి. ఎంతమంది అయినా రావచ్చు, ఎంతమంది అయినా భోంచేయచ్చు 2 పూటల. చాలా బాగా అనిపించింది మాకు అసలు మంచిగా. అయితే మేము తలా 100 100 రూపీస్ అయితే రాసి వచ్చినాం. అంటే మనలాంటి వాళ్ళకి ఇంకా పెడతారు కదా అని. రాయకపోయినా వాళ్ళు ఏమనరు. కాకపోతే వాళ్ళు ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తుర్లే కానీ రాస్తే రాయొచ్చు అంతే. మేమే కావాలని అడిగి మరీ రాసి వచ్చినాం అనమాట. ఇదే వాళ్ళ బిల్డింగు. వాళ్ళ బిల్డింగ్లో రూమ్స్ కూడా రీజనబుల్ రేట్లే ఉన్నాయి, మంచిగా ఉంటుంది. ఫ్రీ భోజనం చేయొచ్చు, ఆ రూమ్స్లలో ఉండొచ్చు అనమాట. గుడికి దగ్గరలో అంటే కొంచెం ఆటోలో వెళ్ళాలి. 10 రూపీస్ ఆటో ఛార్జ్ చేస్తారు ఆ నుంచి ఆడికి. కానీ రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. డబల్ ఉంది, సింగిల్ ఉంది అనమాట. రండి లోపల వాళ్ళు భరద్వాజ వాళ్ళు ఫస్ట్ కాంచి ఉన్న వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళతో మాట్లాడిపిద్దాం. అసలు ఎప్పుడు ఎన్ని రోజులు అయింది పెట్టి, ఎట్లా అయింది అనేది వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మాట్లాడతారు, మాట్లాడిపిద్దాం రండి.
జై సాయి.
ఉంటారు అది ఇది చెప్పండి. మీకు నమ్మకం అనేది
భరద్వాజ గారు
చెప్పండి అమ్మ, చెప్పండి, ఆమె వీడియో తీస్తుంది.
మీరు ఇక్కడే ఉంటారు కమ్మా ఇప్పుడు? ఇక్కడే ఉంటారా?
భరద్వాజ గారికి ఏమవుతారో చెప్పండి. ఆశ్రమంలో భరద్వాజ గారికి ఏమవుతారో చెప్పండి.
ఆశ్రమంలో భరద్వాజ గారి అమ్మగారికి నేను ఎంతో వాళ్ళ ప్రేమ పూర్వకమైన మనిషిని నేను.
ఉమ్, ఉమ్, ఆ,
జె శ్రీనివాసరావు గారికి అత్తగారిని నేను.
ఆ, ఉమ్.
ఓహో.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
రాజుకి జై.
ఇది షిరిడీలో మన తెలుగు వారి కోసం చాలా భోజనానికి చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో ప్రత్యేకించి దివ్యజనని అలివేలు మంగమ్మ గారు ఈ ట్రస్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే తెలుగు వారందరికీ ఉచితంగా అన్నదానం చేస్తుంది.
రెండు పూట్లు.
మధ్యాహ్నం రాత్రికి, మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల దాకా, రాత్రికి 7 గంటల నుంచి 10 గంటల దాకా అన్నదానం చేస్తుంది. ఈ అన్నదానానికి ఎవరైనా రావచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ విడిగా లోకల్గా ఉండేవాళ్ళు కానీ ఎవరైనా రావచ్చు. ముఖ్యంగా దీని ఉద్దేశం మాత్రం సరిగ్గా భోజనం ఇక్కడ దొరకటం లేదనే ఉద్దేశంతో ఎవరూ బాధపడకూడదు ఆకలితో. అంత దూరం నుంచి బాబా కోసం చాలా ఏ ప్రయాసంతో వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు. అట్లా బాబా సేవ చేసుకునే అవకాశం మనందరికీ దొరకాలి అని చెప్పి ఉద్దేశంతో ఈ ట్రస్ట్ని స్థాపించడం జరిగింది.
వారానికి 7 రోజులు ఉంటుందా?
ఆ, ప్రతిరోజు ఉంటుందండి.
ప్రతిరోజు ఉంటుంది, అన్ని రోజులు ఉంటుంది.
హాలిడే ఏమేమి
ఏముండదు, 24/7.
ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి మీకు?
ఇది దీనికి నెంబర్లు ఉన్నాయి. మన ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసరావు గారు ఉన్నారు, వారి నెంబర్లు అవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను నెంబర్లు. వాళ్ళు ఎవరు బాధపడకూడదు. ఇక్కడ మేము 2016, ఇది 2016 నుంచి ప్రారంభించి జరుగుతుంది. 2016కు ముందు 15లో ఒకసారి మేము వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము ఇక్కడ భోజనం కోసం. ఆ తర్వాత మేము బాబాని అనుకున్నాము, ఇక్కడ ఇంత వైభవంగా షిరిడీలోకి వచ్చిన వాళ్ళకి భోజనం దొరకపోవటం ఏంటో అనుకున్నాము. ఆ తర్వాత నుంచే అనుకోకుండా మా ప్రమేయం లేకుండా అమ్మగారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది బాబా అనుగ్రహంగా భావించి మేము ఇక్కడ సేవ చేసుకుంటూ ఉన్నాం. జై సాయి.
అదొకటి. అందరూ వస్తారు కదా భక్తులు, ఎఫర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా అండి. చేసేవాళ్ళు ఓకే, చేయలేని వాళ్ళ కోసం కూడా ప్రధానంగా దీని ఉద్దేశం.
ఇది ఫ్రీ భోజనం గదా!
ఫ్రీ భోజనమే.
ఫ్రీ భోజనం.
కాకుంటే వాళ్ళు ఇష్టపడి ఏదన్నా డొనేషన్స్ ఇచ్చే పని అయితే వాళ్ళ ఇష్టం, అంతేగాని ఇక్కడ అడిగేది ఏమి ఉండదు. ఎవరిని డబ్బులుగా అడిగే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇష్టంగా ఇస్తే మాత్రం తీసుకోవటం జరుగుతుంది అంతవరకు.
Food quality,
food quality మీరు చూసుకోవచ్చు, మీరు స్వయంగా భోంచేసి మీరు తెలుసుకోవచ్చు.
మీరు అది క్వాలిటీ చాలా బాగుంది. మేము సర్వీస్ వాళ్ళం కూడా ఇలా ఇలా చెప్పాలి, మీరు పబ్లిక్ చెప్పాలి.
భోజనం బాగుంది. ఆంధ్ర భోజనం కాబట్టి నీట్గా ఉంది, బాగుంది.
taste taste
నీట్గా. taste బాగుంది అన్ని విధాలుగా.
టేస్టే బాగుంది.
అన్ని విధాలుగా రైస్ కానీ పప్పు కానీ ఒకటే అని కాదు, రైసు, పప్పు, కర్రీ, పెరుగు, పచ్చడి అన్నీ నీట్గా ఉంది.
నీట్నెస్,
క్వాలిటీ. హ్మ్.
వాటరు అంతా ఫుడ్ క్వాలిటీ.
అంటే ఇందులో మనం
భోజనం బెండకాయ ఫ్రై, బెండకాయ టమాటా సాంబారు, పెరుగు
మేమందరం ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చి,
వినపట్టలేదు మీకు.
అన్నీ మంచిగా ఉన్నాయి. కడుపు నిండా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చి
మేమందరం ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఎంతమంది వచ్చారు?
కానీ హైదరాబాద్ నుంచి మేము వచ్చి 2 డేస్ అవుతుంది.
ఎంతమంది? ఎంతమంది?
ఎంతమంది? 20 మంది వచ్చారు.
ఎంతమంది అంటే 20 మంది
20 మెంబర్స్ వచ్చారా? ఓకే. బాగుందా ఫుడ్డు?
వచ్చింది. మహారాష్ట్రలో ఆంధ్ర భోజనం అంటే ఇంక చెప్పలేం, బాబా దయ వల్ల కడుపు నిండా తిన్నాము.
బాబా దయ వల్ల కడుపు నిండా తిన్నాం.
అమ్మా మీకు పచ్చడి ఇది చేశారు కదా, ఒక పచ్చడి,
ఆ! ఆ! పచ్చడి, కర్రీ,
పచ్చడి మంచిగా
సాంబారు,
కర్రీ, సాంబారు,
సాంబారు.
ఒక కూర,
మజ్జిగ.
పప్పు, కర్రీ.
ఇవన్నీ కూడా కేటాయిస్తున్నాము. గురువారం రోజు ప్రత్యేకంగా ఒక స్వీటు, అరటిపండు, ప్రత్యేకించి అప్పడాలు అట్లాంటివి ఏదన్నా కానీ ఇది చేస్తాము.
ఆహా! ఓకే.
ఎవరైనా ప్రత్యేకించి ఒకరోజు భోజనానికి కేటాయించుకోవాలంటే 5116 ఇచ్చి ఆ రోజు వాళ్ళ దగ్గరుండి చేయించుకోవచ్చు.
హ్మ్.
అంటే పుట్టినరోజులని అలా ఉంటాయి కదా, పెళ్లి రోజులని, అలాంటి వాటికి ఏదన్నా వాళ్ళు చేయించుకోవాలనుకుంటే అలా చేయించుకోవచ్చు.
ఆ!
కాకపోతే వాళ్ళ దగ్గర ఉండమంటాం వీలున్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు వాళ్ళ చేతితో కూడా వడ్డించే అవకాశం మనకు లభిస్తుంది. జై శ్రీరామ్.